హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ చెట్టు పేరు కోనోకార్పస్ ట్రీ, కోనోకార్పస్ చెట్టు అంటారు. ఈ చెట్లు అనేవి చూడడానికి చాలా అందంగా ఉంటాయి, చాలా ఏపుగా పెరుగుతాయి, మంచిగా నీడనిస్తాయి. అయితే అందం ఎక్కడ ఉంటుందో అక్కడ మోసం, విషాదం కూడా ఉంటుందని మనం విన్నాం. ఇది ఈ చెట్ల విషయంలో కూడా నిజమైంది. మీరు చూస్తే ఇదిగో ఈ చెట్టు అన్నమాట, ఇది కొమ్మ. ఈ చెట్టు యాక్చువల్గా మన దేశంది కాదు ఫ్రెండ్స్. ఈ చెట్టు ఉత్తర దక్షిణ అమెరికా ఖండాల నుంచి మన దేశానికి తీసుకుని వచ్చారు. ఎందుకంటే ఈ చెట్టు అనేది అతి తక్కువ సమయంలో బాగా ఏపుగా పెరుగుతుంది, మంచిగా నీడనిస్తుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మన దగ్గర కూడా రోడ్లు పక్కన, ఫుట్పాత్ల పక్కన సరే వీటిని నాటి మంచిగా దీన్ని ఉపయోగించుకుందామని తీసుకొచ్చారు. అయితే మన భారతదేశంలో చాలా మన రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వీటిని ప్రత్యేకంగా వీటిని ఫామ్స్లో పెంచి కొన్ని లక్షల చెట్లను నాటమని చెప్పి వీటిని ఇవ్వడం జరిగింది, రోడ్ల పక్కన కానివ్వండి, వీటి దగ్గర. అయితే తరువాత పర్యావరణ శాస్త్రవేత్తలు కానీ వృక్ష శాస్త్రవేత్తలు కానీ కనుక్కున్న విషయం ఏమిటంటే, ఇది మనకు చేసే మేలు కన్నా కూడా చాలా రెట్లు ఎక్కువ మనకి ఇది నష్టాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ చెట్టు అనేది చాలా లోతుగా వేర్లు లోపలికి వెళ్తాయి. అంతేకాకుండా ఈ చెట్టు ఎక్కువ గాలిలోని తేమను పీల్చుకుంటుంది. పగటిపూట ఈ చెట్టు ఎక్కువ ఆక్సిజన్ పీల్చుకుంటుంది. ఎవరైనా కానీ కొన్ని గంటల తరబడి ఈ చెట్టు కింద కానీ ఉండి ఆ గాలిని కానీ పీల్చుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి లంగ్స్ కూడా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. శ్వాసకోశ వ్యాధులు తొందరగా వస్తాయి అన్నమాట. అంత ప్రాబ్లం అయితే ఈ చెట్టు వల్ల ఉంది. అందుకని ఈ చెట్టుని ఏంటంటే మన గవర్నమెంట్ కూడా బ్యాన్ చేసింది. మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ చెట్లను రోడ్ల వెంబడి తొలగించాలని చెప్పి ఒక ఆదేశం అయితే ఇవ్వడం జరిగింది. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ అన్నమాట, ఈ చెట్టు యొక్క ఫ్లవర్స్. వీటిలో ఉన్న పుప్పొడి అనేది గాలిలో ఈ పుప్పొడి రేణువులు వెదజల్లబడి ఉంటాయి. ఇదిగో చూడండి, నేను దగ్గర పెట్టుకొని చూస్తున్నాను. వీటిలో ఉన్నటువంటి రేణువులు మనం కానీ పీల్చుకున్నట్లయితే అవి లంగ్స్ లోపలికి వెళ్ళి శ్వాసకోశ సంబంధిత వ్యాధులను కలుగజేస్తాయి అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆక్సిజన్ కూడా ఈ చెట్టు ఎక్కువగా తీసుకోవడం వలన ఇది ఉన్న ప్రాంతంలో ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. తెలియక చాలా మంది నీడ ఉందిలే అని చెప్పి, బాగా అందంగా ఉంది అని చెప్పి పార్క్స్లో ఇలా ఇటువంటి వాటి దగ్గర వచ్చి కానీ వీటి కింద కూర్చున్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు కలుగుతాయి. ఈ యొక్క పుప్పొడి రేణువులు కానీ ఈ ఆకులు కానీ శరీరానికి తగిలినా కూడా కొంత ఎలర్జీ కొంతమందికి వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్పి వీటి గురించి రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఈ చెట్లను ఎక్కడ ఉన్నా సరే వీటిని ఇమీడియట్గా తీసివేసే కార్యక్రమం చేసుకోండి. వీటిని ఇంటి ముందు కానీ ఎక్కడైనా సరే బహిరంగ ప్రదేశాల్లో వీటిని మాత్రం పెంచొద్దని తెలియజేస్తున్నాము. ఆల్రెడీ శ్వాస సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ కింద ఈ చెట్టు కింద కొన్ని గంటల తరబడి కన్నా పడుకుంటే ఖచ్చితంగా మీరు స్వర్గానికి లేదా నరకానికి టికెట్ బుక్ చేసుకున్నట్టే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను ఒక్క నిమిషం ఇలా దగ్గర పెట్టుకొని వీడియో చేయడం వల్ల ఆల్రెడీ ఇప్పుడు నాకు లోపల వికారంగా ఉంది, ఏదో వామిటింగ్స్ వచ్చినట్టు ఏదో కొంత ఇబ్బందికరంగా ఉంది. చాలా ప్రమాదం ఫ్రెండ్స్. ఇమీడియట్గా ఈ చిన్నపిల్లలు కూడా వీటిని పట్టుకుని ఆడుకునే అవకాశం ఉంది. కాబట్టి మీ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వీటిని ఇమీడియట్గా తీసివేయండి.